ఈ పుస్తకాన్ని మీ హస్తంలో పెట్టుకుని ప్రశస్తమైన పూజామందిరంలో పెట్టి సమస్త శుభాలు పొందుతారో లేక విడిచిపెడతారో అది మీ యోగం. పూజితం యద్గృహే నిత్యం గారుడంచ పురాణకం ధర్మమర్థంచ కామంచ మోక్షంచ లభతే నరహ అని గరుడ పురాణ మహిమని పద్మపురాణంలో చెప్పారు. మీ ఇంటిలో గరుడ పురాణాన్ని పెట్టుకోండి. ఏ ఇంట గరుడ పురాణం నిత్యం పూజింపబడుతుందో ఆ ఇంట్లో ముందు ధర్మం ఉంటుంది, తర్వాత అర్థం ఉంటుంది, తర్వాత కామం ఉంటుంది, ఆపై మోక్షం ఉంటుంది. ఈ నాలుగు లభించాలంటే గరుడ పురాణం ఆ ఇంట్లో ఉండవలసిందే. నరకమునకు వెళ్ళకూడదనుకున్నవాడు గరుడ పురాణమును ఒక్కసారి భక్తితో తాకి శిరస్సు పెట్టుకున్నా చాలట. పుస్తకం కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి, నెత్తి మీద ఒకసారి పెట్టుకోండి, ఇక నరకానికి వెళ్ళడం. ఈ గరుడ పురాణాన్ని శ్రద్ధాసక్తులతో నిత్యం కొంచెం కొంచెం పారాయణ చేయటానికి నిత్య పఠనం అని పేరు. సప్తాహ దీక్షతో దీనిని పారాయణ చేస్తే ఈ జన్మలోనే కైవల్యం లభిస్తుంది. దానికోసం ఇదేమో ఏడు రోజులు పారాయణ, అరవై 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 చొప్పున చదివి చివరి రోజుల్లో మిగతా రెండు రోజులు మిగతాది పారాయణ చేయాలి. అలా చేస్తే ఈ జన్మలోనే ముక్తి వస్తుంది అని ఈ పుస్తకం చెబుతున్నది. ఇందులో నేను చెప్పేవన్నీ ప్రామాణికములు. పద్దెనిమిది పురాణములు వేదవ్యాసుల వారు మన పూర్వజన్మ సుకృతం వల్ల మనం తరించడానికి అందించాడు. ఈ పురాణములు లేనినాడు సృష్టి లేదు. విరాట్ పురుషుడైన విష్ణువు యొక్క విగ్రహం అది. పద్మం హృదయం, పద్మపురాణమైన హృదయం. అందువల్ల ఒక్కొక్క పురాణం ఒక్కొక్క అవయవం. ఈ పద్దెనిమిది పురాణాల్లో ప్రత్యేకంగా ధర్మార్థకామ మోక్షములు నాలుగు ఇవ్వడం కోసమే గరుడ పురాణాన్ని వేదవ్యాసుల వారు అందించారు. ఇంత దివ్య పురాణం యొక్క మహిమని తెలియజేసే శ్లోకం ప్రారంభంలోనే పీఠికలో రాశారు. ఈ చివరిని చూడండి ఒకసారి. పురాణం చెప్పండి ఒకసారి. పురాణం గారుడం పుణ్యం పవిత్రం పాపనాశనం శృణ్వతాం కామనాపూరము శ్రోతవ్యం సర్వదైవహి. అంటే దీనికి అర్థం ఏంటి? ఈ గరుడ పురాణం పరమ పవిత్రమైనది. నెంబర్ వన్ పాపనాశనం, పాపాలను తొలగిస్తుంది. విన్నవారికి కామనాపూరం, కోరిన కోరికలు తీరుస్తుంది. కోరికలు లేకుండా ఎవరుంటారు? కోరికలు తీరాలంటే ఇది వినాలి. శ్రోతవ్యం సర్వదైవహి, ఎల్లప్పుడూ దీనిని వినిపించదగినది, ఎల్లప్పుడూ వినదగినది, వినిపించదగినది. వినండి, చదవండి, వినిపించండి, కోరికలు తీరుతాయిట. ముందు కోరికలు తీరాక మోక్షము ఇస్తోంది. ఇన్ని రకాల శుభములు కలిగినదని విష్ణుమూర్తి చెప్పాడు గరుత్మంతునితో. పైగా వ్యాసుడు రాశాడు తప్ప చెప్పింది ఎవరు? భగవంతుడు విష్ణువు. విష్ణువు మాట కూడా నమ్మకపోతే ఏమిటి? కాబట్టి సరిగ్గా ఇంట్లో కూర్చోండి, నట్ట నడిగదిలో కూర్చోండి, దినమునకు ఒక శ్లోకమైనా చదవండి. మీకు వచ్చే ఆనందం అంతా ఇంత కాదు. ఇవాళ ఎంత ప్రపంచం తిరిగినా హాయిగా ఉండగలుగుతున్నానంటే ఈ రోగాలు లేకుండా ఉండడానికి గల కారణం ఈ గరుడ పురాణమును ప్రవచించటమే.
ఇది ఉత్తినే సరదా కోసమో లేకపోతే క్రీడ కోసమో అహంకారం కోసం కాదు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే భగవంతుణ్ణి భక్తితో పట్టుకోవాలి. అందులో ఒక భాగం ఈ గరుడ పురాణం. అందువల్ల ఈ అపూర్వ పురాణము భగవంతుడు మీ చేతికి ఇచ్చాడు. ఏదో సంకల్పం లేకుండా పరమాత్ముడు ఏ పని చేయడు.
గోవిందా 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 గోవి గోవిందా గోవిందా. గో అందరు గట్టిగా కరతాళ ధ్వనులు. గోవిందా.
అయ్యా సంతోష్ గారు అర్చన చేయిస్తా.
యమాయజంత దేవాస్తాని ధర్మాణ్ చోదయాత్.
యమాయజంత దేవాస్తాని ధర్మా. లక్ష్మీ.